గారి వద్దకు ఇమ్మీడియట్ గా వచ్చి ఫోన్ చేసినా పర్వాలేదు, ప్రత్యేక మీ యొక్క అవకాశాన్ని నిరూపించుకో. మరి ఉపయోగ టిడ్కో ఇల్లు మరి ఎంతో మంది డబ్బు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఓ ప్రణాళికాబద్ధంగా మరి చంటి గారు ముందుకు వెళ్తున్నారు కాబట్టి రాబోయే కాలం సువర్ణయుగం మనం చూస్తామని తెలియజేస్తూ మరి మనమందరం కూడా కష్టపడి పనిచేసి ఏలూరికి అభివృద్ధి పథంలో తీసుకెళ్లే బాధ్యతలో మీరందరూ కూడా భాగస్వాములను కోరుకుంటూ నాకు
కోరుతున్నాం.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. ఏప్రిల్ నుంచి మొన్న జూన్ వరకు కూడా 7 చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు భరోసా కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే రీతిగా ఇప్పుడే మన బద్దాల శ్రీనివాస్ గారు చెప్పారు, ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా మనందరికి అందుబాటులో ఉంటూ ఏ ఏరియా నుంచి ఏ ప్రాంతం నుంచి ఏ సమస్య వచ్చినా సరే మరి చంటి గారు మరి వాటిని వెంటనే స్పందిస్తూ సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే ఆ సమస్యలకి పరిష్కారం చేసి వీళ్ళందరికీ నేను ఒక అండగా ఉన్నానని మరొకసారి.
MLAగా ఉన్నప్పుడు ఆయన టైంలోనే ఈ యొక్క ఇల్లు ఇవ్వడం జరిగింది. మరి అలాగే బడేటి కోటరామారావు బుజ్జి గారు వైస్ చైర్మన్గా, మేము కౌన్సిలర్గా, ఎంఆర్డి ఈశ్వరి బలరాం గారు చైర్మన్గా ఉన్నప్పుడు 2000లో డిఎఫ్ఐడి నిధుల కింద ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా కౌన్సిలర్గా అద్దెపల్లి శ్రీనివాసరావు గెలిస్తే రమారమి 6 కోట్ల రూపాయలు గ్రాంట్లు ఇచ్చి ఇక్కడ సీసీ రోడ్లు కూడా వేయటం జరిగింది పార్టీలకు అతీతంగా. మరి ఈ రోజున ఇవన్నీ కూడా చూస్తున్నారు, ఏ ప్రభుత్వం చేస్తో ఏంటో. మరి ఈ సభను ఉద్దేశించి ప్రశాంత్ రియల్ ఎస్టేట్ అధినేత ఎక్సలెన్సీ అవార్డు
ప్రతి సెక్షన్లో ఉన్నటువంటి అధికారుల్ని అట్లాగే ప్రజాప్రతినిధులు కార్పొరేటర్లు అయినటువంటి మమ్మల్ని అందరిని కూడా పిలిపించి మరి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అట్లాగే ఏలూరులో ఏమన్నా పర్సనల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ కూడా తీరుస్తూ చంటి గారు ఒకటే చెప్పాడు, ఏలూరు నగరానికి 50 డివిజన్లు ఉన్నాయి, 50 డివిజన్లో 50 మంది కార్పొరేటర్లు ఉన్నారు. మీరందరూ కూడా చేయాల్సిన పని ఉదయమే శానిటేషన్ వాళ్ళని పంపించి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి శుభ్రం చేయించడం, సాయంత్రం అయ్యేపాటికి ఫాగ్ మిషన్లు అట్లాగే దోమల మందులు స్ప్రే చేయించండి. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు అనారోగ్యం పాలవ్వకూడదు, పెద్దవారు ఎవరు కూడా హాస్పిటల్ పాలయ్యి డబ్బులు వృధాగా ఖర్చు అవ్వకూడదు వాళ్ళకి.
వెలిగించిన ఘనత తాతదైతే తండ్రి పంపుల చెరువుకి నీటి ఎద్దడి లేకుండా, ఏలూరికి నీటి ఎద్దడి లేకుండా చేసిన వ్యక్తి తండ్రి. అన్నయ్య వచ్చేపాటికి 40 ఏళ్ల చరిత్రలో ఏలూరులో కనీ విని అభివృద్ధి చేసిన చరిత్ర తన సోదరుడిది బడేటి బుజ్జి గారిది. వీళ్ళ ముగ్గురు ఒక ఎత్తైతే వీళ్ళ ముగ్గురిని కలిపి ఒకటైతే బడేటి రాధాకృష్ణ చంటి గారు. ఈ రోజు కొత్త పుంతలు దొక్కుతూ రాజకీయాన్ని కొత్త మలుపులు తిప్పుతున్నారు. చూడటానికి ఆయన సన్నగా కరెంటు తీగలాగా ఉన్నాడు. ఆయన ఇవాళ రాజకీయాన్ని తన ప్యాంటు జేబులో వెనకాల పెట్టుకొని ఎవరు ఎదురు లేకుండా చేస్తున్న రాజకీయ నాయకుడు బడేటి రాధాకృష్ణ చంటి. ఎందుకంటే పొద్దున్న 6 గంటలకి ఈ రోజున ఉదయం లేచి సాయంత్రం 6 గంటల వరకు ప్రజల సమస్యలు పరిష్కరించాలని ముందుంటున్న కుటుంబం బడేటి రాధాకృష్ణ చంటి గారు. ఎందుకంటే ఈ ఏలూరులో 90,000 గృహాలుంటే ఇప్పటి వరకు 100 రోజుల్లో దగ్గర దగ్గర 100 ఇంటూ 100 సమస్యలు, 10,000 కుటుంబాలు ప్రత్యక్షంగాని పరోక్షంగాని సమస్యలు తీర్చిన నాయకుడు మన డైనమిక్ MLA బడేటి రాధాకృష్ణ చంటి గారు. కాబట్టి ఈ సభను ఉద్దేశించి మన ప్రీతమ నాయకుడు డైనమిక్ MLA బడేటి రాధాకృష్ణ చంటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఇచ్చారంట నాకు అన్నం మా అంకుల్. అంకుల్ చెప్పండి అంకుల్, జడ అంకుల్ చెప్పు. చండనే దానియా ఏ అంకుల్ నాకు.
రేషన్ కార్డు సెపరేట్ చేయించండి మీరు. మరి ఎద్దు ఒక ఇంట్లో ఒక పెన్షన్ వస్తుంది, లేదంటే 1500 చొప్పున వస్తుంది.
పప్పుమ్మ గారు.
ఏ నెల అలాగే రన్ అవుతుంది ఎప్పటి నుంచో. నాగరాజు అన్నాడు ఎలక్షన్లో బడేటి 4 ఎలక్షన్లు చేసాం బడేటి కుటుంబం నుంచి, పులుసు కారిపోయినట్టు కారిపోయింది, దీనికేం తెలియట్లే. ఏదైతే ఎలక్షన్లో ఆ రోజున మీ అందరి ఇంటికి వచ్చి అప్పుడు కూడా చెప్పా, ఎప్పుడు వచ్చినా మీ ఇంటికి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చేటట్టు ఉండాలనేది. 100 రోజుల్లో నేను ఏ విధంగా చేశాననేది ఇప్పుడు నేను వస్తున్నప్పుడు ఆ రోజున ఏదైతే నేను వచ్చినప్పుడు కూడా గుమ్మం ముందు నుంచి ఏదైతే సాదరంగా ఆహ్వానించి చాలా మంది ఇంట్లో, అంటే ప్రత్యేకించి 15వ డివిజన్లో అయితే 5 రోజులు ఇక్కడే చేయవలసి వచ్చింది. మళ్ళీ విత్తరాజు రోజు అయితే 3 రోజులు, 8 రోజులు కోనామాణిక్యం మిగతా అంత టీం అంతా కూడా 8 రోజుల పాటు ఈ వార్డులోనే చేయించడం జరిగింది. ఎక్కడికి వెళ్తే అక్కడ కూల్ డ్రింక్ ఇవ్వటం, నేను తాగలేనన్నా కూర్చోబెట్టి తాగకపోతే వాళ్ళు ఫీల్ అవుతారని అలాగే అన్ని చోట్లకి ఏదైతే తిరిగానో ఈ రోజున కూడా ఏ చిన్న కార్యక్రమం మీ వార్డు నుంచి పిలిచినా కూడా ప్రతి కార్యక్రమానికి వస్తున్నా. ఎందుకంటే ఆ రోజున వచ్చాను ఈ రోజున రాలేదు అని అనుకోకుండా ఆ రోజున వచ్చిన దానికి నేనేదో ఓటు కోసం వచ్చాను, ఇవాళ బాధ్యతగా మీ ఇంటికి పిలిస్తే గౌరవంగా నేను రావటం నా మర్యాద కాబట్టి వచ్చి తీరుతున్నా మీ అందరికీ కూడా. అలాగే 100 రోజుల్లో ఏదైతే చేసామో చేస్తానని చెప్పామో ఒక్కొక్కటిగా అన్ని కూడా చేసుకొస్తున్నాం. అవన్నీ మీకు తెలియాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో ఏది చేయలేదని మీ అందరికీ కూడా ఇంటింటికి ఒక్కొక్కరికి ఏదైతే వివరించామో అదే విధంగా మీ అందరినీ కూడా ఒక దాటను కూర్చోబెట్టి మీ అందరికీ వివరిస్తేనే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది అనేది మీ అందరికీ కూడా తెలుస్తుంది. అన్నీ అందరికీ అందకపోవచ్చు. మీకు అప్పుడు కూడా చెప్పా, ఎవరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత మాదని చెప్పి. అలాగే ఏదైతే పెన్షన్కి సంబంధించి మొత్తం ఏదైతే మాట అన్నారో ఆ మాట ప్రకారం పెంచడం, అలాగే అన్నా క్యాంటీన్లు ఏదైతే పెడతా అన్నారో అన్నా క్యాంటీన్లు పెడతాం. అలాగే ఏదైతే గ్యాస్ బండ్ అన్నారో మీ అందరికీ కూడా గృహిణులందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి గృహిణికి కూడా దీపావళి ప్రతిపాదిక ప్రతి ఒక్కరికి కూడా ఉచిత గ్యాస్ బండ్ అందజేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్లు అనేక మందికి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను తీసేసిన వాళ్ళందరికీ కూడా అక్టోబర్ 2 ప్రతిపాదిక వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ 15 రోజుల్లోపు పెన్షన్లన్నీ కూడా తిరిగి మళ్ళీ ఇవ్వటం జరుగుద్ది. ఆ రోజున ఏదైతే మాట అన్నామో ఆ మాట ప్రకారం ప్రతిదీ కూడా ఏదైతే సూపర్ 6 అన్నామో 3 నెలలు అయిపోయినాయి, మిగతా 3 నెలలు అన్నీ కూడా సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేసి తీరుతుంది ప్రభుత్వం. ప్రజల మన్నలు పొందేది అన్ని సూపర్ 6 ఇచ్చిన తర్వాతే అందరికీ కూడా అందుబాటులో ఉండటానికి మీ అందరికీ కూడా చేయడం జరుగుద్ది. అలాగే రాజకీయానికి వచ్చేసరికి అందరం కలుపుకుని వెళ్ళాలన్న ఒక ఉద్దేశంతో ఒక కుటుంబం వేదిక మీద ఉన్న వారు కానీ మీరు కానీ అందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన ఇంటి ఉంది. మన ఇల్లుని ఎలా చక్కదిద్దుకుంటామో మనం కూడా మన ఏలూరుని కూడా అదే విధంగా చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మీలో వచ్చిన వాళ్ళందరికీ రాజకీయాలతో సంబంధం లేదు, నాకు కూడా సంబంధం లేదు. నాకు ప్రజాసేవ, ప్రజలకు ఉన్న పని చేయడమే నా ముఖ్య ఉద్దేశం. నేను అదే విధంగా చేస్తాను. అలాగే రాజకీయానికి సంబంధించి ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా ఉండేటట్టుగా మా టీం అంతా ఎప్పుడు కూడా చూసుకుంటారు. రాజకీయాలకి ఏ విధంగా ఉండాలనేది నేను ముందుండి నడుస్తున్నా కూడా నా వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఐకమత్యంతో చేయబట్టే నేను ప్రజలకి ఇంత పని చేస్తున్నానని మీకు సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఒక టీం స్పిరిట్తో ఆ రోజున ఎలక్షన్లో నన్ను ఏ విధంగా అయితే గెలిపించారో అదే టీం స్పిరిట్తో ఎవరింటికి వచ్చినా సరే పోలీస్ స్టేషన్లో అయినా లేట్ అవుద్దామో కానీ మీకు నా ఇంటి దగ్గర ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వదు. ప్రతి కేసు వాళ్ళు ఎలాగైతే టేకప్ చేస్తారో ప్రతి ఒక్కరిని కూడా వివరంగా అడిగి అదే రోజున అదే రోజు పరిష్కారం చేసి పంపుతాం. మళ్ళీ రేపొద్దున్న రమ్మని మిమ్మల్ని చెప్పను, అవసరమైతే మీ ఫోన్ నెంబర్ తీసుకుని పని అయిన తర్వాత ఇస్తానని చెప్పి మీ అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. ఏదైతే ఎలక్షన్లో అందరూ వేశారు, అప్పు ఇచ్చినోడు వేశాడు, అప్పు ఎగ్గొడతా ఉన్నోడు వేశాడు. కానీ అప్పు ఎగ్గొడతా ఉన్నవాడు ఎవరిది కూడా అప్పు తీసుకున్న ప్రతి ఒక్కడు కూడా, ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏదైతే చిన్న చిన్న పనులు చేసుకుంటారో వాళ్ళు కూడా అందరికీ కూడా అక్కడక్కడ అప్పులు ఇచ్చేసి వాళ్ళు మీ అందరికీ చెప్తున్నా, మీ దగ్గర డబ్బు ఉంటే బ్యాంకులో వేసుకోండి, పక్కనోడికి ఇచ్చి మీరు అబాస్పాలు అవ్వకండి, మీరు ఇబ్బందులు పడకండి. కష్టపడి సంపాదించుకుంటున్నారు, సంపాదించుకున్న దాన్ని బ్యాంకుల్లో దాచుకోవాలని మీ అందరికీ. ఎందుకంటే ఎక్కువ తగులు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్పు ఇచ్చారు, మాకు ఇవ్వట్లేదండి, మాకు 5 లక్షలు ఇచ్చారు, వడ్డీకి ఆశపడి 5 రూపాయల నుంచి 10 రూపాయల దాకా ఒక 12 కేసులు అయితే వచ్చినాయి. మరి వాళ్ళకి ఏం ఆశ వచ్చిందో తెలీదు, వీళ్ళకి ఏం వచ్చిందో తెలీదు. 20 రూపాయలు వడ్డీకి తీసుకున్నారంట. 20 రూపాయలకి, నేనన్నా 30 రూపాయలకి తీసుకోపోయారా అని అడిగి 20 రూపాయలకి వడ్డీ తీసుకున్న వాళ్ళు ఏ విధంగా కడతారనేది తెలియదు. అది కూడా 11 కేసులు దానికి వచ్చినాయి. దాని మీద కూడా ఎంక్వైరీ చేయించి అది కూడా పోలీసు వాళ్ళ దృష్టిలో పెడదాం. తప్పనిసరిగా అటువంటి పని చేయవలసింది ఇది లేదు, వాళ్ళు ఎవరైనా సరే శిక్షార్హులు అవుతారు, తప్పనిసరిగా అది చర్య తీసుకుంటామని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి పని కూడా ఏదైతే వార్డులో డివిజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటికి తీసుకెళ్ళినప్పుడు ప్రతి డివిజన్లో సమస్యలు చెప్పారు. ఒక్కొక్కటిగా అన్ని కూడా తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ కూడా 15వ డివిజన్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఎప్పుడైతే మంచి నీళ్ళల్లో మురుగునీరు కలిపి వదిలినప్పుడు వస్తుందని వాళ్ళ సమస్య చెప్పారో ఆ సమస్య మీద దృష్టి సారించాం. ఏదైతే అండర్ గ్రౌండ్ పైప్ లైన్ లీకులు అవుతున్నాయో ఆ లీకులన్నీ సరిచేసే బాధ్యతను కార్పొరేషన్ అధికారులు కానీ మేయర్ గారు కానీ గౌరవ మేయర్ గారు కానీ తీసుకుంటారు. త్వరలోనే పూర్తిగా మీకు ఏ ఇబ్బంది లేకుండా మురుకు నీళ్లు రాకుండా చూసే బాధ్యతను మీ అందరూ కూడా తీసుకుంటా ఉంది మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు ఆ రోజున ఏదైతే ఐకమత్యంతో మీరు అందరూ ఉన్నారో ఇప్పుడు కూడా ఐకమత్యంతోనే కలిసిమెలిసి చేయవలసిన బాధ్యత మాకుంది. అందరు కార్పొరేటర్లను ఏ విధంగా అయితే గౌరవించామో అదే విధంగా మా కోసం కష్టపడి 5 సంవత్సరాలు చేసిన ఇన్ఛార్జీలు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, వాళ్ళని కూడా గౌరవించవలసిన బాధ్యత మా మీద ఉంది. ప్రతి ఒక్కరికి ఏదైతే బాధ్యత ఇచ్చామో మాట అన్నానంటే ఆ మాట కోసం ప్రాణాన్ని వదిలేస్తాను కానీ మాట వెనక్కి తీసుకోవడం అనేది నా చరిత్రలో లేదు. అలాగే మా దాంట్లో నుంచి వచ్చినప్పుడు కార్పొరేటర్లుగా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇద్దరు తీసుకున్నాం. ఎవరికైతే తీసుకున్నామో వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పాం. అలాగే మా కార్పొరేటర్లు కూడా ఉన్నారు. ఒక కార్పొరేటర్ వందనాలు శ్రీనివాస్ గారిని డిప్యూటీ మేయర్గా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే రెండో దానికి మాకు ఎలక్షన్ కంటే